మరి ఇప్పుడు మనము ఆంధ్రప్రదేశ్ వెళ్దాము. జమిలి ఎన్నికలపై ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. జమిలి అమల్లోకి వచ్చిన రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఎన్నికలు జరుగుతాయని చంద్రబాబు స్పష్టం చేశారు. దీనిపై అవగాహన లేకనే YCP నేతలు మాట్లాడుతున్నారన్నారు ఆయన. సాగునీటి సంఘాలు సహకార ఎన్నికల షెడ్యూల్ ప్రకారం పూర్తి చేస్తామని పేర్కొన్నారు చంద్రబాబు. డెబ్బై మూడు లక్షలకు TDP సభ్యత్వ నమోదు కార్యక్రమం చేరుకుందని అన్నారు ఆయన. పనితీరు ఆధారంగా గుర్తింపు ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి,
మూర్తి, ఎలా ఏపీలో చూసినట్లయితే రెండు సంచలనాత్మకమైన విషయాల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడించిన పరిస్థితి. ఒకవైపు కార్యకర్తలకి నాయకులకి కూడా గట్టి వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి ఉంది. మరోవైపు చూసినట్లయితే దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న ఏదైతే జమిలీ ఎన్నికలు కేబినెట్ కేంద్ర కేబినెట్ ఆమోదించిన నేపథ్యంలో జమిలీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయి ఏంటనేది ఒక చర్చ అయితే నడుస్తూ ఉన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆ ఎన్డీఏలో అత్యంత కీలకంగా వ్యవహరిస్తున్న చంద్రబాబు నాయుడు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి ఈరోజు ఒక కామెంట్ అయితే బయటకు వచ్చింది. అంటే వీరిద్దరూ అనుకున్న విషయంగానే ఇది భావించాల్సి వస్తుంది. అయితే ఈ యొక్క చిట్చాట్స్ మీడియాలో మీడియాతో అమరావతిలో చిట్చాట్ల మీడియాతో మాట్లాడుతున్నప్పుడు ఆ చంద్రబాబు నాయుడు జమిలీ ఎన్నికల గురించి ఒక వ్యాఖ్య అయితే చేశారు. ఇది రెండు వేల ఇరవై ఇప్పుడు జమిలీ ఎన్నికల గురించి ఆమోదం పొందినప్పటికీ కూడా అది వచ్చేవి మాత్రం ఇరవై ఇరవై తొమ్మిదిలోనే మాత్రమే జమిలీ ఎన్నికలు వస్తాయి. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు జరగడానికి ఇరవై ఇరవై తొమ్మిదిలోనే నిర్ణయం తీసుకుంటారనే అభిప్రాయాన్ని మాత్రం ఆయన స్పష్టంగా వ్యక్తం చేశారు. అయితే గత మూడు నాలుగు రోజులుగా చూసినట్లయితే ఇది జమిలీ ఎన్నికలకి కేంద్ర కేబినెట్ ఒకే చేసిన తరుణంలో ఇరవై ఇరవైలోనే జమిలీ ఎన్నికలు వస్తాయని చెప్పి ఒక విస్తృతమైన ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆ ఎన్డీఏ కూటమిలో అంటే కేంద్రం కేంద్రంలో ఎన్డీఏ కూటమిలో అత్యంత కీలకంగా ఉన్న చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు బట్టి అంటే ఇరవై ఇరవై తొమ్మిదిలోనే ఎన్నికలు వస్తాయని చెప్పేసి అప్పుడు స్పష్టమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటివరకు కూడా ఇరవై ఇరవైలోనే ఎన్నికలు వస్తాయన్న నేపథ్యంలో రాష్ట్రంలో చూసినట్లయితే అత్యధిక మెజార్టీతోటి దాదాపు నూట డెబ్బై ఐదు సీట్లలో నూట అరవై నాలుగు స్థానాలలో ఉన్న కూటమి ప్రభుత్వం ఇప్పుడు జమిలి ఎన్నికలు వస్తే ఇరవై ఇరవై ఏడుకి ఏంటి పరిస్థితి అన్న ఆ చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్య అయితే అందరికీ కూడా ఒక చర్చగా చర్చగా మారింది. అంటే ఇరవై ఇరవై తొమ్మిదిలోనే ఎన్నికలు వస్తాయి, జాగ్రత్తగానే ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యని ఎమ్మెల్యేలు భావిస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు కూడా చూసినట్లయితే పార్టీ పరంగా ఈరోజు పార్టీ కార్యాలయంలో చంద్రబాబు నాయుడు పార్టీ పరిస్థితి గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సమీక్ష నిర్వహించారు. అంటే డెబ్బై మూడు లక్షలకి ఇలా TDP సభ్యత్వం చేరుకోవడంతో ఒక రికార్డుగా భావిస్తున్నారు. ఇది ఎప్పుడూ కూడా ఎన్నడూ లేని విధంగా ఈ సభ్యత్వం నమోదు కార్యక్రమం కొనసాగిందని చెప్పేసి చెప్తున్న పరిస్థితి ఉంది. ఇందులో దాదాపుగా యువత, మహిళలు కూడా అత్యధిక సంఖ్యలో ఒక ఈ సభ్యత్వం నమోదుకి వచ్చారు, ఇప్పుడు చేరుకు చేర్చుకున్నారు, చేరారు, స్వచ్ఛందంగా వచ్చి పార్టీలో చేరుతున్నారు. పార్టీ మరింత బలవంతం, అదే పటిష్టం అవుతుంది, బలోపేతం అవుతుందని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించిన పరిస్థితి ఉంది. ఇందులో చూసినట్లయితే ప్రధానంగా ఈ సభ్యత్వం నమోదులో చూసినట్లయితే ఐదు టాప్ ఫైవ్ స్థానాల్లో చూసినట్లయితే రాజంపేట, నెల్లూరు, కుప్పం, పాలకొల్లు, అలాగే మంగళగిరి నియోజకవర్గాలు అత్యధికంగా ఈ సభ్యత్వాలు నమోదు చేసిన దీంట్లో కూడా ఉన్నాయి. అయితే ఇంకా సభ్యత్వం నమోదు కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ సభ్యత్వం నమోదు తీసుకున్న వారికి వారి సంక్షేమానికి, పార్టీలో కార్యకర్తల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నట్టు ఇప్పటికే అనేక కార్యక్రమాలు కార్యకర్తలకు అమలు చేస్తున్న నేపథ్యంలో లోకేష్ పిలుపునందుకుని కూడా ఈ సభ్యత్వం నమోదుకి అత్య అత్యధికంగా యువత, మహిళలు కూడా మక్కువ చూపుతున్నారు, ఆ సభ్యత్వాలు ఎక్కువగా చేరుతున్నారని కూడా చర్చకు వచ్చింది. అయితే ఈ నేపథ్యంలో పార్టీ కార్యకర్తలకి, పార్టీ కేడర్కి ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఇంకా అమలు చేయాలి? ఇప్పటికే వైద్యం, విద్య, అలాగే ఇతర సంక్షేమ కార్యక్రమాల్లో పార్టీ కేడర్కి సెపరేట్గా చేస్తున్న, పార్టీ పరంగా చేస్తున్న పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే మరొక కీలకమైన వ్యాఖ్య కూడా చంద్రబాబు నాయుడు చేశారు. ఎవరైతే పదవులు తీసుకున్నారో, ఇప్పటికి పదవులు దక్కినాయో వారు ఒక పార్టీతో పనేముంది లే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. అంతేకాదు, ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్నవారు కూడా చాలామంది చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. పార్టీ వేరు, పరిపాలన వేరు అన్నట్టుగా చూస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్తేనే పార్టీ నిలబడుతుంది, పాలన బాగుంటుంది. ఈ రెండు కలిస్తేనే ప్రజలతోటి మమేకమై ముందుకెళ్ళడానికి ఉంటుంది. లేకుంటే కష్టమే అలాంటి వారి పరిస్థితి అని కూడా చంద్రబాబు నాయుడు స్పష్టం చేసిన పరిస్థితి మనకి కనిపిస్తుంది. అయితే ఇక్కడ పార్టీలో ప్రజలకి పార్టీకి సేవ చేయకుండానే చాలామంది పదవుల కోసం ఆశిస్తున్నారు. ఇది సరైన విధానం కాదు. పార్టీకి కానీ ప్రజలకు కానీ సేవ చేయకుండా పదవులు అయితే రావు అనేది కూడా చంద్రబాబు నాయుడు స్పష్టం చేసిన పరిస్థితి. అంటే చాలామంది మాత్రం ఏ అనేక పైరువీలు చేస్తూ ఎమ్మెల్యేలను, ఎంపీలను పట్టుకోవడం, లేదా మంత్రుల ద్వారానో తనకేదో పదవి కావాలని చెప్పేసి ఎక్కువ సిఫార్సులు జరగడం, అలాగే పై స్థాయిలో ఎవరో ఒకరిని పార్టీలో పట్టుకుని పదవుల కోసం ఆశించడం లాంటి విజ్ఞప్తులు కూడా ఎక్కువ వెళ్తున్న నేపథ్యంలో ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ వ్యాఖ్య చేశారని చెప్పి కూడా పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతున్న పరిస్థితి. కొందరు విషయంలో అయితే అంటే పేరు పెట్టకుండా కొందరు విషయం పట్ల అయితే చంద్రబాబు నాయుడు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. పార్టీని బలోపేతం చేయండి, అలాగే పార్టీ పట్ల నిర్లక్ష్యంగా ఉంటే కనుక ఊరుకునేది లేదు, పార్టీ అలాగే పరిపాలన రెండూ కూడా కలుపుకిని ప్రజలకి దగ్గరగా చేసుకుని తీసుకుని వెళ్ళటం చాలా పార్టీని గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో బలోపేతం జరిగితే వచ్చే ఎన్నికల నాటికి మళ్ళీ పార్టీ బలంగా ఉంటుంది. ఆ విషయాన్ని ఇప్పుడు నిర్లక్ష్యం చేసినట్లయితే చాలా తగిన గుణపాఠం కూడా ఉంటాయి, గుణపాఠాలు కూడా వస్తాయని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు పేర్కొన్నట్టుగా మనకు తెలుస్తున్న పరిస్థితి ఉంది. ఏదైనా తెలుగుదేశం పార్టీలో నిన్న చూసినట్లయితే కూటమి ప్రభుత్వం ఒక విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రకటించింది, చంద్రబాబు నాయుడు ప్రకటించిన పరిస్థితి. ఆ సమావేశంలో కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా చాలా కీలక వ్యాఖ్యలు చేసిన పరిస్థితి ఉంది. ఏదైతే మేమిద్దరం ఇక్కడ కలిసి పనిచేస్తున్నాం, ఎంతో ప్రాధాన్యత నా మాకు చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు, ఇదే పనితీరు కింద దిగువ స్థాయిలో ఉండాలని కూడా పవన్ కళ్యాణ్ చేసిన నిన్న వ్యాఖ్యలు, ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు రెండు చూస్తే కనుక ఈ రెండు కూటమిలో సమన్వయం కావాలి, పార్టీల పరంగా కూడా పటిష్టం కావాలని కూడా విషయాన్ని పవన్ చంద్రబాబు నాయుడు కూడా ఇవాళ స్పష్టం చేసినట్టుగా తెలుస్తుంది. Murthy.
Thank you Sriramamurthy, thanks for exclusive field report from A P.